Welcome to Restart with Siri. Every year ఇండియాలో 1 మిలియన్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అవుతున్నారు. అందులో చాలా మంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ అని, బిజినెస్లని, స్కిల్ ఇంప్రూవ్మెంట్స్ అని, ఇంకొందరు అన్ఎంప్లాయిడ్గా మిగిలిపోతున్నారు. ఇలా అన్ఎంప్లాయిడ్గా మిగిలిపోకుండా ఉండాలనంటే మనం థర్డ్ ఇయర్ నుంచో లేకపోతే సెకండ్ ఇయర్ నుంచో స్కిల్ development మీద బాగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇలా స్కిల్ development ఒకటేనా, లేకపోతే ఇంకా వేరే స్ట్రీమ్స్ ఏమైనా ఉన్నాయా? అసలు బయట జాబ్ మార్కెట్ ఎలా ఉంది? గ్రాడ్యుయేట్ అవుతున్న స్కేల్ ప్రకారంగానే మనకి ప్లేస్మెంట్స్ వస్తున్నాయా? ఇలాంటి చాలా విషయాలు మనందరికీ ఎన్నో డౌట్స్ ఉండే ఉంటాయి కదా. అందుకని ఈరోజు మనతో ఆ డౌట్స్ అన్ని డిస్కస్ చేసి ఆ డౌట్స్కి ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి Haritha Kothapalem అనే వ్యక్తిని మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఆవిడ చాలా interview trainings, one on one trainings అని, కౌన్సిలింగ్స్ అని ఇలా చాలా మంది స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా మనకున్న డౌట్స్ అన్ని వారి మాటల్లోనే వినేద్దాం. Welcome ma'am, thanks for accepting our invitation.
Hi, Siri. My pleasure.
So ma'am, నేను మీ ప్రొఫైల్లో చూశాను, డిస్కవర్ your untold self అని ఉంది. సో దాని గురించి కొంచెం నాకు చెప్పగలరా?
Right. So, Siri, to start with, I started my career in the IT industry in 2013. ఇనీషియల్గా అందరూ డెవలపర్గా జాయిన్ అవుతారు కదా, అలానే జాయిన్ అయ్యా. క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చింది, ఫైన్, డన్ విత్ it. ఒక 2-3 years I started working. దాని తర్వాత being a developer, I to be more precise, దానికి ముందు I was into electrical engineering. Being electrical engineer, I should been into relevant jobs. అట్లా పోకుండా అందరూ ప్లేస్ అయిపోతున్నారు, నేను అయిపోవాలి. So I came into the stream, step in programming పైన అసలు ఐడియా లేదు. So I had to do something about it. ఒక 2 ఇయర్స్ తర్వాత నాకు యాక్చువల్గా IT ఇండస్ట్రీలో ఉండే ఆప్షన్స్ తెలిసాయి. Like every graduate who comes out now, వాళ్ళకి తెలుసుండే ఆప్షన్స్, ఓకే, సి, జావా, python, ఇది ఒక లాంగ్వేజ్ నేర్చుకునేది, లోపలికి వెళ్ళిపోవాలి, సర్వైవ్ అయిపోవాలి. But that's not the only thing. You have management jobs as well, where your communication works. ఇంకొన్ని సర్టిఫికేషన్స్ చేస్తే you can get into jobs where it's mostly about preparing trackers, sitting with employees, doing presentations, all of it. So అలాంటి ప్రొఫైల్స్ ఎందుకు చూస్ చేసుకోకూడదు, why people are not aware of it అన్న ఒక thought, it was killing me from inside. సరే, దీనికోసం ఏదైనా చేద్దాము అని చెప్పి I made my first job switch. I tell you the reason some time later. First job switch అయ్యాక, when I joined the new company, I had plenty of time. అప్పటిదాకా ఇంట్లోనే ఉండేదాన్ని. For the first time I stepped out. I was in a hostel. Hostel life was something new to me. ఎప్పుడు చూసినా ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది. So I thought, okay, let me try something. వెళ్ళి కోర్సెస్ ఏమైనా ఉన్నాయా, సెల్ఫ్ development ఏమైనా చేసుకుందాం, లేదా అడిషనల్ ఇన్కమ్ సంపాదించుకుందాము. I started searching outside. అలా చూసినప్పుడు I came across something like sales explosion, communication ద్వారా how to deal with people and start earning. Then Things like financial management ఎలా ఉండాలి, how you can save money, apart from stock market. So ఇవంతా చేసేటప్పుడు I got an overall picture, like సరే, గ్రాడ్యుయేట్ అయ్యాక IT job ఒక్కటే కాదు, you have many other options అని. Then నాకైతే I learn it too late in my life. Graduate అవుతూనే తెలుసుంటే maybe I would chosen a stream that is more appropriate. కానీ డిలే అయిపోయింది కదా. Then I thought ఈ రోజు నాకు వచ్చిన ఈ lesson, if people get it little more early, it'll be helpful. And ఎవరైనా అది రియలైజ్ అవ్వాలంటే first they should spend time improving themself. అక్కడ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అనేది it struck me more. ఒక discipline. I'm not being a strict parent or someone who is more studious, but still life లో ఒక టెంప్లెట్ కానీ మనం పెట్టుకొని ఫాలో అయితే థింగ్స్ will become better అనేది నాకు ఒక ఐడియా వచ్చింది. Accordingly, I know it's difficult for people to have a template.
True.
అందుకని I thought I write a book about my learnings, what I've seen. అందుకే if you see the name, it's Discover Your Untold Self.
Okay.
There's a lot within you which you have never seen.
Okay.
దాన్ని తెలుసుకొని if you really want put your effort where you want go, it becomes easier for you. You have a path chosen. ఒక ప్రాబ్లమ్ కి solution, if you're able to explain the problem well, ఈ solution will automatically come from it. కానీ most of us don't know where to go, how to go, anything at all. We just want a job, settle there, earn, మిగతా వాళ్ళు చేసేవి మనం చేయాలి. అలా కాకుండా if you want be different, something that you should do. అలాంటి పాయింట్స్ హైలైట్ చేస్తూ how you have to change yourself, what kind of mentality should be developed, అలాంటివే this Discover Untold Self is about.
Oh wow ma'am. కాకపోతే మీరు అన్నారు కదా, ఫస్ట్ టైం నేను ఒక వ్యక్తి దగ్గర నుంచి వింటున్నాను, అది కూడా ఎంప్లాయిడ్ IT employee side ఉన్న వ్యక్తి దగ్గర నుంచి నాకు చాలా టైం దొరికింది అన్న పదం మీ దగ్గర నుంచే వింటున్నాను. Whoever I ask, everybody like I'm busy, I'm busy with the call and laptop ఇంకా ఫోన్ చేతిలో పట్టుకొని తిరుగుతుంటారు డిజిటల్ గ్యాడ్జెట్స్ లాగా.
Right.
So మీ నుంచి నేను ఫస్ట్ టైం వింటున్నాను టైం దొరికింది, so I started explore myself అని.
I'll tell you the reason. Job is not everything for me. చిన్నప్పటి నుంచి కూడా apart from my studies, I used to participate in everything. It gave me more pleasure. ఎంతసేపు ఒకే దానిపైన ఉంటే it bores you. 10 options try చేసామంటే ఓకే, this is nice కదా, ఇది ఎందుకు చేయకూడదు అని స్టార్ట్ ఎక్స్ప్లోరింగ్ థింగ్స్. అలా when I joined the job as well, to be more honest, I joined an MNC as soon as I came out. MNCs లో first 6 months you have a training, దానికి తగిన ఎగ్జామ్స్ పెడతారు, వాటిని క్లియర్ చేసేస్తే your project ఇస్తారు.
yeah, అవును.
And on top of it, MNCs లో ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే as soon as you join, they don't give you complex work.
అవును.
స్లోగా స్టార్ట్ చేస్తారు. ఆ ఫేజ్ లో I had a very good friend circle with me. So మేము ఎక్కువ టైం స్పెండ్ చేసింది tea time, lunch. We used to go spend, come on, అప్పుడే జాబ్ జాయిన్ అయ్యాను, I get used to that environment.
<laughs> ఓకే. అవును.
So అలా when I started spending with people, exploring things, యాక్చువల్గా మనం వర్క్ చేసే టైం తక్కువే.
అవును.
ఐటీలో ఇలా స్పెండ్ చేసే టైం ఎక్కువ అయిపోతుంది. First 2 years, like I told you, I was with group of friends who were already there for me. Training time నుంచి నాతో ఉన్న వాళ్ళు కదా. కానీ after coming out, the second company was a new place, entirely a new place. ఏమి తెలియదు అక్కడ. So I just started making friends. అది కాకుండా నాకు ఈ టీ టైమ్, లంచ్, ఈ టైం అంతా మిగిలిపోయింది. So all of it I can start working, complete my work faster. And on top of it, I was not working in the client place directly. So I used to log off early. లేదా నాకు వర్క్ అయిపోయిందంటే దాంట్లోనే I used to do different Google search. ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, I can't do chit chatting, not anymore. అందుకని I used to spend time like that. That's where I found time initially.
Okay ma'am. Ma'am, మీరు ఏ కాలేజ్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యారు?
Siddhartha Puttur.
Siddhartha. Okay. So ma'am, మీరు మెన్షన్ చేసినట్టు so you had a lot of time అని అన్నారు కదా. సో మీరు IT నుంచి ఇటు సైడ్ షిఫ్ట్ అయ్యాను అన్నారు.
Right.
అది మేనేజ్మెంట్ అని అనొచ్చా నేను సెకండ్ జాబ్ అనేది?
రైట్. మేనేజ్మెంట్ అంటే in IT itself there's a place where you completely work, code development లేదా front end, back end, QA లాంటి వర్క్ ఉంటుంది. ఇది కాకుండా మనం చేసిన వర్క్ ని క్లయింట్ కి ప్రెజెంట్ చేయాలి కదా, ఇంత కంప్లీట్ అయింది, ఇంత ఉంది అని చెప్పి ఆ రోల్ ఒకటి ఉంటుంది. ఇది కూడా కాకుండా కంప్లీట్ క్లయింట్ ఇంటరాక్షన్స్ తో ఉండే రోల్స్ ఉంటాయి. So those things you can term as management. Delivery manager, project manager, on top of it వచ్చేది. I shifted from being a developer to business analyst in the second company.
Business. Okay.
Business analyst was all about requirements gathering. So it was mostly into talking to people, trying to understand what the requirement is.
Requirements gather.
మన వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళు ఏం అడుగుతున్నారు, ఆ రెండింటిని గ్యాప్ చేయడం బేసిక్గా, దానికి తగినట్టు రిపోర్ట్స్ ప్రిపేర్ చేయడం.
Okay.
So that's how I made the first switch.
Nice. ఇప్పుడు డెవలపర్గా ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్? బిజినెస్ అనలిస్ట్గా ఎలా ఉంది మీ experience?
Okay, I'll tell you something. There are different kinds of personalities, right? మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు, నాకు నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. అలా if you think about it, నా మీ వే ఆఫ్ వర్కింగ్లో maybe you like interacting with a lot of people, having fun with them, and then ఒక 1-2 hours sitting separately completing your work. అలా నా kind of work or what I enjoy is talking to different people, trying to understand what they want, దానికి తగినట్లు what I can do about it, అలాంటివి. Maybe some other person, he wants to maintain a low profile కంప్లీట్గా. జాబ్ అనేది he just wants it for money, rest all he'll do outside entertainment. అదంతా నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో చూసి. For that kind of people, development becomes easier.
Okay.
For me, since I am a people person and I could really understand myself, I thought management job suits me better. ఎందుకంటే it's more about interactions కదా. You talk to people, try to get information from them and just put it on paper. So it became a little easier for me with the BA job. But it's not the same for everyone. అది నేను చెప్పాలనుకుంటున్నాను.
Okay. So ఇప్పుడు ఇంజనీరింగ్ నుంచి డైరెక్ట్గా మనం బిజినెస్ అనలిటిక్స్ అనలిస్ట్గా రాలేము.
No, I tell you the reason. నేను జాబ్ చేయడం స్టార్ట్ చేసింది 2013లో.
2013. ఓకే.
2013, 14, 15 దాకా కూడా I was developer. అలా డెవలపర్గా చేసేటప్పుడు I started looking at different roles which were there in the company. అప్పుడు I got okay, BA ఉన్నారు, డెలివరీ మేనేజర్ ఉన్నారు, then you have your project manager, వీళ్ళు ఏ ఏ వర్క్ చేస్తారు అనేది లోపలికి వెళ్ళాక ఒక ఐడియా వచ్చింది. నా ఈ బిఏ రోల్కి specifically people want more experience. ఎక్కడైనా పని చేసి వచ్చావా, లేదా ఏదైనా సర్టిఫికేషన్ చేసావా, those kind of questions were. నేను ఇంటర్నల్గా కంపెనీలోనే మూవ్ అవుదాం అనుకున్నా బిఏ రోల్కి, but they didn't allow.
ఓకే.
They said your experience is not sufficient and you don't have proper degree for it.
okay.
So my first company when I was working, I thought I'll enroll for MBA. MBA enroll చేసుకొని I wanted to project వెళ్ళే కొత్త జాబ్లో I'm also doing a PG అని చెప్పి చెప్పడం కోసం I did the enrollment. Then I started reading parallelly, working the job. BAకి I sat with employees who were already BAs, understood what they're doing, and actually mentioned in the second company that I was a BA, which I was not.
Okay.
And that's how it works with IT.
<laughs> Okay. Nice. I got a question actually. So అంటే ఇప్పుడు మీరు బిఏ అని చెప్పారు, కాకపోతే ఇంటర్వ్యూలో చెప్పారు.
Yeah.
సో అది మీకు ప్రాబ్లం అవ్వలేదు అలా చెప్పడం? Were you not scared actually తెలిస్తే ఏం జరుగుతుంది అని చెప్పని?
<laughs> భయం కంటే ఎక్కువ I had that will to move to a different company.
Okay.
ఈ కోరిక, it weighed more. I had to move because I know this is a happier place for me.
Okay.
దానికని when I sat with employees, I learn from them, right? ఏం చేస్తారు అవి నేను చేసినట్లు ఊహించుకోవడము or trying to just enact all of those అవి చేసి when I practiced a lot at home. First job move అయ్యేటప్పటికి you wouldn't believe I would have applied for close to 100 to 150 jobs. <laughs> Application.
Okay.
Interview, I think నేను అప్లై చేసిన 2-3 మంత్స్ తర్వాత I started getting interviews.
Okay.
Okay, of which the first interview, it went well. ఇంటర్వ్యూలో కూడా there were a lot of blunders that I did. But all she liked was my confidence and the communication skill. That's what I understood. In fact, చెప్పాలంటే నా ఫస్ట్ కంపెనీలో కూడా మా interview was not more technical. I told you I'm an electrical graduate, and from that I'm moving into the IT side. So programming నాకు ఐడియా లేదు. They asked me to write a program. I wrote a wrong logic. చూసాడు, he asked me what's wrong and I said nothing. Then he asked me again, come on, check once again. I again, so I was like, I think there's nothing. Then he was like, the logic ఇట్లా వచ్చి ఉండాలి కదా. Ah, right. That could have been included.
<laughs>
And he was like, you should think about these things. Yeah, I understand. I told him upfront. నేను ఇది నేర్చుకోలేదు. I'm ready for learning and that's why I come here. So got placed. And I think personally, నేను attend అయిన interviews అన్న, at least from the friends or the people who I have trained, the more honest you are, the more likely you are to get a job. That's how it works.
More honest we are.
Right.
So ma'am, మీరు చాలా అప్లికేషన్స్ పెట్టానని అన్నారు కదా. So can you tell us, like ఎవరైతే ఇప్పుడు అప్లై చేయాలనుకుంటున్నారో, so what are the skills they require? అంటే మనకి లోపల ఉండాల్సినవి, at the same time technical గా అప్లై చేసేటప్పుడు.
Okay. Let's be more blunt about this topic. Okay. Skills అనేవి, being as a fresher, when you're entering a company, no manager or no interviewer wants you to be highly skilled or professional. ఒక fresher గా వస్తున్నా అంటే, he wants you to train you, he wants you to mold the way that he want you to work in the company. So all that they look is 80% of your communication and 20% of your skills. ఆ స్కిల్స్ కూడా ఏంటి? Now I said I'm an electrical engineer, right? నన్ను ఎక్కువ ఇంటర్వ్యూలో అడిగిన questions from electrical department. They asked me, "How did you do your previous project?" They wanted me to explain it well to them. Okay. ఏదైనా కొత్త జాబ్కి వెళ్ళినప్పుడు కూడా, maybe I would learn a new skill or technology and jump into a company, start working there. కానీ whatever I learn is not the same thing that I'm going to do there. Definitely going to be a new project for me. అక్కడ వాళ్ళు ఇచ్చిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్ నేను అర్థం చేసుకొని దానికి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వగలుగుతున్నానా? That's the main thing that interview looks. So if you ask me personally, learning all these technical skills or spending more time with all the courses that are available in the market, not really worth it. Spend more time on your communication. Whatever you did, try to communicate it properly. And apart from it, have enough confidence within you. If you have these two, you can crack any kind of interview.